ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. potana Telugu bhagavatamu ప్రథమ స్కందము ముప్పై ఏడు శృంగి శాపంబు. శ్లోకము నాలుగు వందల డెబ్బై మూడు. భావము: ఈ విధంగా కోపించి శృంగి కౌశికీ నదికి వెళ్ళాడు. నీళ్లు చేతిలోకి తీసుకున్నాడు. శ్లోకము నాలుగు వందల డెబ్బై నాలుగు. సంకోచం లేకుండా వచ్చిన సర్పాన్ని కొనివచ్చి మౌనముద్రలో ఉన్న మా తండ్రిగారి భుజంపైన పడవేసి దురహంకారంతో కన్నో మిన్నో కానని ఆ రాజు హరిహరులు అడ్డుపడినా నేటికి ఏడవనాడు తక్షకుని విషాగ్ని జ్వాలలకు దగ్ధమైపోతాడు. శ్లోకము నాలుగు వందల డెబ్బై ఐదు. అని పరీక్షిన్ నరేంద్రుణ్ణి భయంకరంగా శపించి శమీక మహాముని కుమారుడైన శృంగి ఆశ్రమానికి అరుదెంచి ధ్యానముద్రలో ఉన్న తండ్రిని దర్శించాడు. ఆయన మెడలో ఇంకా ఆ మృతసర్పం అలా వ్రేలాడుతూనే ఉంది. శ్లోకము నాలుగు వందల డెబ్బై ఆరు. అయ్యో తండ్రి, ఈ రాజులకు పరువు మర్యాదలు తెలియవు. ఇతడెవడో మృతసర్పాన్ని తెచ్చి నీ కంఠంలో వేశాడు. మరి ఈ దొరగారికి ఎలా బుద్ధి చెప్పాలో ఏమో. శ్లోకము నాలుగు వందల డెబ్బై ఏడు. ఓ తాపసులారా, ఎవరో రాజుగారు ముందు వేట కోసమని అడవికి వచ్చి నిరపరాధి అయిన మా తండ్రి మీద నిర్దాక్షిణ్యంగా ఈ చచ్చిన పామును పడవేసి వెళ్ళాడు. ఈ భయంకర సర్పం మళ్ళీ బ్రతుకుతుందో ఏమో, క్రూరమైన కోరలతో కాటు వేస్తుందేమో. మీకు చేతులెత్తి నమస్కరిస్తాను. వేగిరం రండి, ఈ పామును తోసేయండి, మా తండ్రిని రక్షించండి. శ్లోకము నాలుగు వందల డెబ్బై ఎనిమిది. అంటూ భయంతో ఆ సర్పాన్ని తొలగించే నేర్పులేక పెద్దగా ఏడవసాగాడు. అనుగు నందనుని ఆక్రందనం ఆకర్ణించి అంగీరస వంశం వాడైన శమీక మహాముని సమాధి చాలించి మెల్లగా కళ్ళు తెరిచాడు. భుజాన వ్రేలాడుతున్న భుజంగాన్ని తీసి దూరంగా పారవేసి కుమారుణ్ణి చూసి, శ్లోకము నాలుగు వందల డెబ్బై తొమ్మిది. నాయనా, మనం లోకంలో ఎవరికీ ఎలాంటి అపకారము చేసేవాళ్ళం కాదు కదా. మనం లోకంలో అందరినీ సమానంగానే చూస్తాం కదా. అయినా నా మెడలోకి ఈ పాము ఎలా వచ్చింది? నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు అని తండ్రి అయిన శమీక మహర్షి పరీక్షితుని శపించిన శృంగిని అడిగాడు. శ్లోకం నాలుగు వందల ఎనభై అని శమీకుడు ప్రశ్నించాడు. అప్పుడు శృంగి రాజు వచ్చి పామును వేయటం, ఆ రాజును తాను శపించటం తన తండ్రికి విన్నవించాడు. వెంటనే శమీక మహర్షి తన దివ్యదృష్టితో ఆ రాజు పరీక్షిన్ నరేంద్రుడని తెలుసుకుని కొడుకు చేసిన పనికి సంతోషింపక ఇలా అన్నాడు. శ్లోకము నాలుగు వందల ఎనభై ఒకటి. నాయనా, ఇంతటి కఠోరమైన శాపం పెట్టటానికి అంతటి మహాపరాధం ఆ మహారాజు ఏం చేశాడు?
తక్షక విషాగ్ని జ్వాలల పాలు కమ్మని ఆ ధరణీపాలుణ్ణి అయ్యయ్యో ఎందుకు శపించావు? శ్లోకం నాలుగు వందల ఎనభై రెండు. పాపం పరీక్షిత్తు తల్లి గర్భంలోనే దగ్ధుడైనాడు. మళ్లీ శ్రీకృష్ణుని కటాక్షం వల్ల బ్రతికి బయటపడ్డాడు. ఇప్పుడు పెరిగి పెద్దవాడై పరాక్రమవంతుడై ప్రజలను పరిపాలిస్తున్నాడు. ఓ బ్రహ్మచారి, అటువంటి మంచి రాజును శపించవచ్చా? శ్లోకం నాలుగు వందల ఎనభై మూడు. వాసుదేవుడు లేకపోవటం మూలాన లోకమంతా చికాకు పాలైంది. ప్రజలు కాపరిలేని గొర్రెల్లాగా ఆపద పాలయ్యారు. దొంగలు దుండగులు పెచ్చరిల్లారు. ఇటువంటి క్లిష్ట సమయంలో మన మహారాజు సమదృష్టితో సమర్థంగా ప్రజలను పాలిస్తున్నాడు. అయ్యో, ఈ రవ్వంత అపరాధానికి ఇలా రాజుని ఎందుకు శపించావు నాయనా? శ్లోకం నాలుగు వందల ఎనభై నాలుగు. నీ మూలంగా మనకు పాపం ప్రాప్తించింది. రాజు మరణిస్తే రాజ్యంలో అరాచకం ప్రబలుతుంది. బలం కలవాడు బలం లేని వాడి మీద పడి వాడి సర్వస్వం దోచుకుంటాడు. జారచోరులు నిరాఘాటంగా విహరిస్తారు. ప్రజలలో పరస్పర కలహాలు పెరిగిపోతాయి. వేదానుసారమైన వర్ణాశ్రమ ఆచారాలు సమూలంగా నశిస్తాయి. పరస్పర కలహాలు పెరిగిపోతాయి. ధర్మం నశించిపోగా లోకులు అర్థకామాల వెంటపడతారు. రాజ్యమంతటా వానర శునకాలలో వలె వర్ణసంకరం వ్యాపిస్తుంది. శ్లోకము నాలుగు వందల ఎనభై ఐదు. పవిత్రమైన భారతదేశంలో జన్మించాడు. పరమ భాగవతుడని పేరుగాంచాడు. అశ్వమేధం ఆచరించాడు. సదాచార సంపన్నుడు, రాజనీతిజ్ఞుడు, రాజకులాలంకారుడు అయిన అంతటి మహారాజు దాహమై మన తపోవనానికి వస్తే ఆదరంతో అతిథి సత్కారాలు ఆచరించి పంపాలి. అంతేకాని ఇలా శపించటం ఏమి ధర్మమయ్యా? శ్లోకము నాలుగు వందల ఎనభై ఆరు. ఓ పరమేశ్వర, శ్రీకృష్ణ వాసుదేవ, నా పిల్లవాడు బుద్ధి చాపల్యం వల్ల భూపాలుడైన పరీక్షిత్తుకు శాపం పెట్టి పాపం కట్టుకున్నాడు. దోషాన్ని తొలగించు తండ్రి. శ్లోకము నాలుగు వందల ఎనభై ఏడు. కుమార, కొట్టినా తిట్టినా పరమభక్తులైన వారు పరమ భాగవతులు శాంతంతో భరిస్తారే తప్ప ప్రతీకారం చెయ్యటానికి అంగీకరించరు. మన మహారాజు నీకు కీడు చెయ్యాలనుకొనడు. శ్లోకము నాలుగు వందల ఎనభై ఎనిమిది. ద్వంద్వాలకు కోపతాపాలకు లొంగరు. భగవంతునిపై ప్రపత్తి విడువరు. సుఖ దుఃఖాలకు కలగరు. సజ్జనులు ఇతరులు చేసిన మేలులకు పొంగిపోరు, కీడులకు కుంగిపోరు. మహాత్ముల ఆత్మలను సుఖదుఖాలు ఆవహించవు. శ్లోకం నాలుగు వందల ఎనభై తొమ్మిది. అని ఈ విధంగా శమీక మహాముని కుమారుడు చేసిన తిరుగులేని శాపరూపమైన పాపానికి సంతాపం చెందాడు. వెంటనే తన శిష్యుడైన ఒక ముని పుత్రుణ్ణి పిలిచి ఈ వృత్తాంతమంతా మహారాజుకు చెప్పిరమ్మని పంపించాడు. అభిమన్యుపుత్రుడైన పరీక్షిత్తు శమీకముని శిష్యుని వలన శృంగిపెట్టిన శాప వృత్తాంతం విన్నాడు.
కామ క్రోధాది సంసార విషయాలలో మునిగి తేలుతున్న తనకు తక్షకుని విషాగ్ని కీలాజాలము వైరాగ్యానికి మూలమవుతుందని విచారిస్తూ హస్తినాపురికి చేరి ఏకాంతంగా తనలో ఇలా అనుకున్నాడు. శ్లోకము నాలుగు వందల తొంభై. నేను వేట కోసమని అరణ్యానికి ఎందుకు వెళ్ళాను? ఆ మహాముని నిశ్చల ధ్యాన సమాధిలో ఉన్నప్పుడు ఒక మృత సర్పాన్ని కొనివచ్చి ఆయన మెడలో ఎందుకు వేశాను? ఈ విధమైన పాపకార్యాలు ఎందుకు చేశాను? దైవ సంకల్పాన్ని ఎవ్వరూ అతిక్రమించలేరు. తప్పదు, ఘోరమైన కీడు జరిగి తీరుతుంది. శ్లోకము నాలుగు వందల తొంభై ఒకటి. భీకరమైన తక్షకుని విషాగ్ని జ్వాలలకు ప్రాణాలు పోతే పోని, ఈ సామ్రాజ్యము భోగభాగ్యాలు లేకపోతే లేకపోని, విద్యుల్లత వంటి బ్రతుకు శాశ్వతమని భావించి దుర్నివారుడైన ఆ మునికుమారుణ్ణి నేను తిరిగి ఏమని శపించేది? శ్లోకము నాలుగు వందల తొంభై రెండు. మహారాజును కదా అని రాజ్యాహంకారంతో దాహం కోసం వారి తపోవనంలోకి ప్రవేశించి తండ్రిపై చచ్చిన పామును పడవేస్తే కొడుకు చావమని శపించకుండా నోరు మూసుకు కూర్చుంటాడా? శ్లోకం నాలుగు వందల తొంభై మూడు. గోవులకు, దేవతలకు, బ్రాహ్మణులకు తెంపరితనముతో కీడు చెయ్యాలనే దుర్బుద్ధి నాలో ఏ సమయంలోనూ పుట్టకుండా నివారించుకొనుట ఎట్లు? శ్లోకం నాలుగు వందల తొంభై నాలుగు అని తనలో తర్కించుకున్నాడు. శ్లోకము నాలుగు వందల తొంభై ఐదు. దేవదేవుడైన వాసుదేవుని దివ్య చరణాల మీది భక్తి ప్రపత్తుల వల్ల కామ క్రోధాది అరిషడ్వర్గాన్ని జయించి కరుణార్త హృదయుడైన పరీక్షిత్తు తనకు సామర్థ్యం ఉండి కూడా తనను శపించిన దోషమంటిన శృంగి మీద కోపగించలేదు. శ్లోకము నాలుగు వందల తొంభై ఆరు. మునికుమారుడు రాజును శపించిన వృత్తాంతం విన్న తక్షకుడు సమయం కోసం ఎదురు చూస్తున్నాడు. పరీక్షిన్ నరేంద్రుడు తక్షకుని దారుణ విషాగ్ని జ్వాలల మూలాన తనకు ఏడవనాడు మరణం తప్పదని నిర్ణయించుకున్నాడు. భూలోక భోగాలు, స్వర్గలోక సుఖాలు పనికి మాలినవని భావించాడు. రాజ్యాన్ని పరిత్యజించాడు. నిరాహార దీక్ష అవలంబించటానికి నిశ్చయించాడు. హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.